గుండె డాక్టర్ లేదేంటమ్మా, ఇది ఇంత పెద్ద ఆసుపత్రి, రూయా హాస్పిటల్ సార్. మొత్తే పక్కనే స్విమ్స్ ఉంది, తీసుకెళ్ళండి, తొందరగా వెళ్ళండి అని చెప్పారు. ఎందుకంటే మా టెక్స్ట్ బుక్లో రాసి ఉంటుంది సార్, ఎవడైనా హార్ట్ అటాక్ వాడు వస్తే నువ్వు ట్రీట్ చేయగలిగితే పెట్టుకో, లేదంటే అరగంటలో వాడిని పంపించేయాలి. మనం ట్రీట్ చేయగలిగితే మనం పెట్టుకోవాలి సార్, లేదంటే హాఫ్ అన్ అవర్లో వాడిని పంపించేయాలి, ఎందుకంటే వాడు బతుకుతాడు. అలా పంపించాం సార్. పంపిస్తే మా దగ్గర వైద్య సేవ ఉంది కానీ మీ దగ్గర వైద్య సేవ కార్డు లేదు అన్నారు. సార్ కార్డు ఎత్తుకొని ఎవడొస్తాడు సార్ హాస్పిటల్ గుండెపోటు వస్తే? మనిషి గబగబా వస్తాం కదా సార్ అంటే మా దగ్గర బెడ్లు లేవు, ఇది ప్రైవేట్ ఆసుపత్రి, ఆమె ఎండ్ స్టేజ్లో ఉంది, ఆమె చనిపోతే మా మీదకి వస్తుంది, మేము పెట్టుకోమని పంపించేశారు సార్. ఆమె అలా వెళ్ళి మళ్ళీ వెనకొచ్చేసరికి చనిపోయింది సార్. అలా నేను చూసింది ఒక్క కేసు కాదు సార్, చాలా మందిని చూశాను. నేనే చెప్తాను ఇక్కడ గుండె డాక్టర్ లేదని, అంతకుమించి నేనేం చెప్పగలను సార్? నా అయినంత వరకు నేను ట్రీట్మెంట్ ఇస్తాను, సీనియర్ డాక్టర్స్ని అడిగి అయినంత వరకు ట్రీట్మెంట్ ఇస్తాము. కానీ కరెక్ట్గా ఇవ్వకపోతే ఏ జబ్బు నయమవ్వదు సార్. అరవై ఏళ్ళు అయింది మా హాస్పిటల్ పెట్టి, ఒక్క గుండె డాక్టర్ ఉండరా సార్? పెట్టరు. ఎందుకంటే వీళ్ళు చేసుకుంటా అన్నారులే, చచ్చిపోతే చచ్చిపోయారులే, ఇలా ఉంది సార్ అలసత్వం. అది సూపర్ స్పెషాలిటీస్ డాక్టర్ రిక్రూట్మెంట్ గురించి నేను చెప్పాలనుకున్నాను సార్. ఇంకొక పేషెంట్ వచ్చాడు సార్, ఒక కుర్రాడు, రాత్రి పదిన్నరకు వచ్చాడు. మేడం ఇట్లా నాకు రోజు జ్వరం వస్తుంది, పొద్దున మూడు గంటలు ఓపీ జరుగుతుంది సార్. అప్పుడు ఆ మూడు గంటల్లో వచ్చిన పేషెంట్లకు మాత్రమే బ్లడ్ టెస్టులు చేస్తారు, తర్వాత వచ్చిన వాళ్ళకి ఎమర్జెన్సీ టెస్టులు తప్ప మిగతా టెస్టులు చేయరు. నేను నువ్వు జ్వరం ఉంది కదా, నేను జ్వరానికి ట్యాబ్లెట్ ఇస్తాను, బ్లడ్ టెస్ట్ నేను ఇప్పుడు చేయలేను, టెస్టులు చెయ్యరు ఇక్కడ, మీరు రేపు పొద్దున్న రండి అన్నాడు. నేను వారం రోజుల నుంచి జ్వరం ఉంది నాకు, నాకు రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి, పొద్దున ఎగ్జామ్ రాసేసి నేను ఎలా అటెండ్ అవ్వగలను మేడం, నేనేదో స్కాలర్షిప్తో చదువుకుంటాను ఎస్వి యూనివర్సిటీలో, ఎగ్జామ్ వదిలేసి వచ్చి రాసా వచ్చి డాక్టర్ దగ్గర చూపించుకునే ఇది లేదు, ఈవినింగ్ ప్రైవేట్లో చూపించుకునే స్తోమత లేదు నాకు, మీరే ఏదో ఒకటి చేయండి అని కూర్చుంటాడు. నేను చేయ నేను చేయగలిగింది ఆ సమయంలో అదొక్కటే సార్. అరవై ఏళ్ళు అయింది హాస్పిటల్ పెట్టి, twenty four hour lab facility లేదు సార్. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి ఒక పేషెంట్ వస్తే ఇది లేదు అది లేదు అని చెప్పి వాడు బయటికి వెళ్ళకూడదు సార్, వెళ్ళకూడదు. అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండాలి, ప్రతి ఒక్కటి ఉండాలి. డబ్బులు ఉండేవాడు బయటికి వెళ్తాడు, డబ్బులు లేని వాళ్ళు ఆ ఎన్టీఆర్ వైద్య సేవ అని కార్డు తీసుకొని వెళ్తారు సార్. వైద్య సేవలో అన్నీ చెయ్యట్లేదు. సీరియస్ పేషెంట్స్, ఎమర్జెన్సీ పేషెంట్స్ వస్తే వాడికి ఏమన్నా అయితే ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఇరుక్కుంటారని చెప్పేసి ఎవరు తీసుకోరు సార్, అందరినీ గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తారు. మన గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళకి డబ్బులు ఇస్తుంది, మీరు వైద్యం చేయండి మీరు వైద్యం చేయండి, కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి డబ్బులు ఇచ్చి మనది మనం బాగు చేసుకోవడం మాత్రం చేయాలి సార్. ప్రైవేట్ వాళ్ళకి మాత్రం వేల కోట్లు వేల కోట్లు ఇచ్చింది గవర్నమెంట్.
అదే అదే డబ్బుతో మన హాస్పిటల్, మన గవర్నమెంట్ హాస్పిటల్ని బాగు చేసుకుంటే కొన్ని వంద కొన్ని లక్షల మంది గవర్నమెంట్ హాస్పిటల్కే వస్తారు సార్. గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక వ్యక్తి అడుగు పెడితే బయటకి నాకు ఇది కాలేదు, నేను ఇంకా అనారోగ్యంతో ఉన్నాను. అసలు ఫర్ ఎగ్జాంపుల్ సార్, మా హాస్పిటల్లో ఒక అంబులెన్స్ ఉంది సార్, ఒక అంబులెన్స్ ఉంది, అది క్యాంప్కి విఐపి వచ్చాడంటే వెళ్ళిపోతుంది, ఇంకా లోపల డిపార్ట్మెంట్స్లో షిఫ్ట్ చేసుకోవడానికి ఏముండదు. మహాప్రస్థానం అని కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు సార్, చనిపోయిన వాళ్ళని వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళడానికి. అంబులెన్స్ ఏమో ఒకటి ఉంది, మహాప్రస్థానం వెహికల్స్ ఆరు ఉన్నాయి. అంటే ఏంది, బతికున్నోడికి ఒకటే, చచ్చిపోయిన వాళ్ళకి ఆరు. ఎందుకంటే అంతమంది చచ్చిపోతారు ఇక్కడ. Sir, W H O World Health Organization norms ప్రకారం five to seven percent of the G D P health budget, ఆ ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ అనేది హెల్త్ బడ్జెట్ కోసం పెట్టాలి సార్. మన ఇండియా ఎంత పెడుతుంది తెలుసు ఎవరికైనా ఐడియా ఉందా అండి ఇక్కడ? Three point five percent sir. Three W H O five to seven అని చెప్తుంది. అన్నిటికంటే బాగా హెల్త్ ఇచ్చే కంట్రీ అమెరికా. అమెరికా ఇచ్చేది సిక్స్టీన్ పర్సెంట్ సార్. అంటే అమెరికా జనాభా ముప్పై రెండు కోట్లు, ముప్పై రెండు కోట్లలో వాళ్ళ హెల్త్ ఖర్చు పెట్టేది సంవత్సరానికి మూడు లక్షల కోట్లు. మన జనాభా నూట ముప్పై రెండు కోట్లు. మనం హెల్త్కి ఎంత ఖర్చు పెడతాం తెలుసా? కనీసం నూట ముప్పై రెండు కోట్లు మూడు లక్షల కోట్లు కూడా కాదు సార్. అంటే మూడు టెన్ టైమ్స్ ఎక్కువ పెట్టాలి, ముప్పై లక్షల కోట్లు పెట్టాలి. తొంభై వేల కోట్లు సార్. నూట ముప్పై రెండు కోట్ల మందికి వైద్యం ఇవ్వడానికి తొంభై వేల కోట్లే గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది. అదే అమెరికా గవర్నమెంట్ మూడు లక్షల కోట్లు ఫర్ థర్టీ క్రోర్స్ పీపుల్. అంటే వాళ్ళు పెట్టే దాంట్లో పర్ పర్సన్ రెండు వందల రూపాయలు, పర్ పర్సన్ హెల్త్కి పెట్టేది రెండు వందల రూపాయలు. ప్రతి ఒక్కరికి హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి సార్. గవర్నమెంట్ హాస్పిటల్లోనే వైద్యం బాగా జరుగుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక ఇంటర్ డాక్టర్ ఉంటాం, ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉంటారు, second year post graduate, third year post graduate, assistant professor ఇద్దరు, ఒక అసోసియేట్, ఒక చీఫ్, మొత్తం తొమ్మిది మంది డాక్టర్లు ఆ పేషెంట్ చూస్తారు సార్. ప్రైవేట్లో ఒక్కడే చూస్తాడు. అంతమంది డాక్టర్ కేర్ ఎక్కడా దొరకదు. మ్యాన్ పవర్ పెంచాలి, ఫెసిలిటీస్ పెంచాలి. ఎందుకంటే ఒక టీచింగ్ హాస్పిటల్లో వచ్చే ట్రీట్మెంట్ ఏ ప్రైవేట్ హాస్పిటల్ ఇవ్వదు. నాకు మీరు మాట ఇవ్వాలి సార్, నేను ఓటేయాలంటే. ఇస్తారా?
ప్రతి గవర్నమెంట్ టీచింగ్ హాస్పిటల్కి twenty four hours central lab, man power man power increase చేయాలి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక పేషెంట్ అడుగు పెడితే ఈ ఈ మందు లేదు, ఆ మందు లేదు, ఈ వసతి లేదు, ఆ వసతి లేదని బయటికి వెళ్ళకూడదు. అలా మీరు చేయాలి. మీరు అలా చేస్తాను అంటే నేను మీకే ఓటేస్తాను సార్. Thank you sir.
అంటే చదువు అహంకారం ఇవ్వకూడదు, చదువు విఘ్నత పెంచాలి, చదువు బరువు పెంచాలి. అందుకే నేను తగ్గి మాట్లాడటం నా సంస్కారం అన్న. అలాగే డాక్టర్స్ మీద దాడులు కానీ, ప్రైవేట్ కాలేజ్ మన క్యాపిటేషన్ ఫీ కానీ, గవర్నమెంట్ కాలేజీల్లో వసతులు లేకపోవటం కానీ, అలాగే పేషెంట్స్కి సరైన వైద్య సౌ సదుపాయాలు లేకపోవటం కానీ, అలాగే మీరు అడుగుతున్న మాటిస్తారా, ఇవన్నీ నిలబెట్టుకుంటారు అప్పుడే నాకు ఓటేస్తానంటే మనం ఏమైనా చేసి ట్రేడింగా, మనం ఏమైనా చేస్తాం, వ్యాపారం చేస్తున్నాను. నేను మీతో వ్యాపారం చేయట్లేదు. I will never give my word, I will just do it. అంటే <laughs> ఓకే, thank you. అలాగే అంటే ఎందుకంటే నేను ఎప్పుడు నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు, ఓకే నేను చదివిన చదువుకి ఇంటర్మీడియట్ వరకు నాకు చాలా ఇష్టం కాలేజీకి వెళ్ళడం, చాలా ఇష్టం నాకు. కానీ నాకు నువ్వు నాకేం లేదు, టీచర్స్ నా నా ఫండమెంటల్ థాట్ ఎలా ఉండేదంటే చిన్నప్పుడు చదువుకునేటప్పుడు టీచర్ ఇది ఏరా, ఇది తీటా అనేది, దీన్ని తీటా సింబల్ అంటారు, దీన్ని ట్రిగ్నామెట్రీ అని, ఆల్ఫా తీటా అని నేను అనుకున్నాను. అంటే నా టీచర్ పాఠం చెప్తుంటే నాకు టీచర్ చెప్తున్న దగ్గరికి పోయి అసలు ఎవడో ఒకటి ఇలా ఇలా అంటే దీన్ని ఆల్ఫా అని ఎందుకు అనాలి, దీన్ని ఇలా తీటా అని నాకు దానికి లేదు అంటే నాకేముండేదంటే టీచర్ తోటి, టీచర్ నేను అడగలేను, అడిగితే కొడద్దని తెలుసు, ఒకటి రెండు సార్లు అడిగితే కూడా తల్లు తిన్నాను, ఇంకా మాట్లాడడం మానేశాను. సో టీచర్ దగ్గర ఏమడుగుతాను అంటే, ఇప్పుడు నేను కూడా ఒక పదానికి ఒక సౌండ్ పెట్టి ఒక రెండు స్లాష్లు పెడితే ఇది ఏ అంటే ఓహో అందరు యాక్సెప్ట్ చేస్తే అది ఏనా, ఆయనకి ఇదేంటి అని చెప్పేసి నేను చాలా తత్వానికి వెళ్ళిపోయాను, the formation foundation of thought ప్రాసెస్కి వెళ్ళిపోయాను. అందువల్ల నాకు అర్థం కాల, అంటే నాకు టీచర్స్ చెప్తుంటే నాకేం అర్థం కాల. ఇన్ఫ్యాక్ట్ నాకు ఎందుకు చదవడం మానేశానంటే, If science and technology, if it is not able to help people to be alive, instead of that it is able to destruct people, it's able to destroy people with nuclear war అంటే నాకు న్యూక్లియర్ ఫిజిక్స్ మీద నాకు నమ్మకం పోయింది, ఫిజిక్స్ మీద నాకు గౌరవం పోయింది. అంటే నాకు అంటే నా ఫార్మేటివ్ ఇయర్స్, ఇప్పుడు కాదు నేను చెప్పింది, అంటే this is my thought, this was my thought మన ఫార్మేటివ్ ఇయర్స్లో. సో నాకు కన్ఫ్యూజన్ వచ్చేసింది. నికోలస్ టెస్లా గురించి చదివేవాడిని. టెస్లా ఎన్ని దాదాపు seventeen hundred seven hundred patents ఉన్నాయి ఆయన మీద. ఎవరికి తెలియకుండా రోడ్డు మీద పడి చచ్చిపోయాడు. నాకు ఇవన్నీ చూస్తే నాకు అర్థమయ్యేది కాదు. అందువల్ల నాకేంటంటే నాకు చాలా కన్ఫ్యూజన్లో పడిపోయి I went into వేరే స్పిరిచువల్ జర్నీకి వెళ్ళిపోయాను.